Fruits మన ఆరోగ్యానికి చాలా మంచి చేస్తాయి, ఈ విషయం అందరికీ తెలుసు. కానీ మీరు ఎంత మంచి fruits తీసుకున్నా ఆ న్యూట్రియంట్ మన బాడీకి పూర్తిగా అబ్జార్బ్ అవ్వాలి అని అంటే ఫ్రూట్స్ని ఎలా తీసుకోవాలి అనే పద్ధతి కూడా తెలిసి ఉండాలి. సో ఫ్రూట్స్ని ఎలా తీసుకోవాలి, ఎలా తీసుకుంటే మ్యాక్సిమం health benefits పొందొచ్చు, అలాగే ఎలా తీసుకోకూడదు అనేది చూద్దాం. నెంబర్ 1, కరెక్ట్గా చెప్పాలి అని అంటే ఫ్రూట్స్ని మరే ఇతర ఆహార పదార్థాలతోనూ కలిపి తీసుకోకూడదు. మనలో చాలామంది ఫ్రూట్స్ని ఏదో డిన్నర్లోనో లేదా లంచ్లోనో కలిపి తీసుకుంటూ ఉంటారు, లేదా కంప్లీట్ అయిన వెంటనే కూడా తీసేసుకుంటూ ఉంటారు. కానీ ఇలా చేయకూడదు. ఎందుకు అనేది చూద్దాం. నెంబర్ 1, జనరల్గా మన లంచ్ ఆర్ డిన్నర్ డైజెషన్కి అరౌండ్ 3 అవర్స్ టైం పడుతుంది. కానీ అదే fruits విషయానికి వస్తే అరౌండ్ 30 మినిట్స్లోనే అరిగిపోతాయి. సో ఈ డైజెషన్ టైం డిఫరెన్సెస్ వల్ల ఆటోమేటిక్గా మన పొట్టలో మీకు ఫెర్మెంటేషన్ జరిగి యాసిడ్స్ రిలీజ్ వల్ల గ్యాస్, బ్లోటింగ్, ఎసిడిటీ ఇలాంటివి ఫామ్ అవుతాయి. మరొక మెయిన్ రీజన్ ఏంటి అని అంటే జనరల్గా మనం లంచ్లోను డిన్నర్లోను కుక్డ్ ఫుడ్ని ఎక్కువ మంది ప్రిఫర్ చేస్తాం. సో ఈ కుక్డ్ food డైజెస్ట్ చేయడానికి రిలీజ్ అయ్యే ఎంజైమ్స్ వేరు, అలాగే ఫ్రూట్స్ని రాగా తీసుకుంటాం, వీటికి సంబంధించిన ఎంజైమ్స్ వేరు. సో ఆటోమేటిక్గా మన డైజెషన్ మెకానిజం అనేది ఇబ్బంది పడుతుంది. సో దీనివల్ల మనం ఫ్రూట్స్ని మరే ఇతర ఆహార పదార్థాలతో కలిపి తీసుకోకూడదు. సో ఫ్రూట్స్ని విడిగా తీసుకోండి, అలాగే గ్యాప్ ఇచ్చి తీసుకోండి, మ్యాక్సిమం health benefits పొందొచ్చు. ఇంకా పూర్తి వీడియో మీకు మన wellness ఛానల్లో ఉంటుంది, చూడండి. Stay healthy, stay connected.